Hi, welcome back to Kumar TeluguVlogs. ఈ రోజు మనం చైనీస్ వాళ్ళ విందు భోజనం చేయడానికి వచ్చాము. ఒక పెద్ద బఫే ఉంటది అనమాట. వాళ్ళు అసలు ఏం తింటారు, ఎన్ని రకరకాల ఫుడ్లు ఉంటాయి. మనకు తెలిసింది ఫ్రైడ్ రైస్ నూడిల్స్ మాత్రమే. వాళ్ళకి ఇంకేమేమి రకాల ఫుడ్స్ తింటారో ఈ విందు భోజనంలో చూడొచ్చు. రకరకాల ఫుడ్స్ ఉంటాయంట. దగ్గర దగ్గర ఒక 40 రకాల వెరైటీలు ఉంటాయి దీంట్లో. ఇదే restaurant, buffet restaurant, HQ BBQ and hotpot అనమాట. మనం వచ్చిన ప్లేస్ మనకి తెలియడానికి మన ఫ్రెండ్స్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా చైనీస్ అనమాట. మనకి ఏది ఏంటి అని వివరంగా చెప్పి నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసి మనకి అన్ని టేస్ట్ చేస్తారు. ఇంకెందుకు వెయిట్ చేయడం, మొత్తం చూసేసి అసలు దానికి మంచి రివ్యూ ఇద్దాం. Let's go check it out. ఈ చైనీస్ రెస్టారెంట్ లో అన్నిటికంటే ఫేమస్ ఏముంటుందో తెలుసా? బాగా తినేది రెండు రకాల ఫుడ్స్. ఆ రెండు రకాల ఫుడ్స్ ఏంటంటే మీరే చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పంది ఇయర్స్ అన్నమాట. బాగా దాన్ని సలాడ్ లాగా చేసి వండింది చేస్తారు. అదొకటి బాగా ఇష్టము. ఇంకోటి కోడి కాళ్ళు. మన కాళ్ళు అసలు కోసి పారేస్తాం కదా, ఈ కాళ్ళని వీళ్ళు ఇలా కర్రీ లాగా చేసుకుని మంచి మసాలాలు గిసాలాలు వేసి వండుతారు, నిమ్మకాయలు వేసి. చాలా ఫేమస్ ఇది దాంట్లో. ఇవే కప్ప లెగ్స్ అంట, కప్ప కాళ్ళు చూసారా? వామ్మో, చూస్తుంటే ఒక రకంగా ఉంది. దేవుడా, ఏంటో చూసారా? ఆక్టోపస్లు ఎట్లా ఉన్నాయో చూడండి. ఆక్టోపస్ చూసారా? ఆక్టోపస్ ఎలా ఉంటుందో. ఆక్టోపస్.
ఇంకా మనం బఫేలో ఇంక రకరకాల మీట్స్ ఏమున్నాయో చూద్దాము. ఇక్కడ చూస్తుంటే మీరు బీఫ్, చికెను, టర్కీ అన్నీ సన్నగా తరిగి అవేంటంటే ఆ వేడి నీళ్ళలో అలా ముంచంగానే ఉడికిపోతాయి అన్నమాట. అంత సన్నగా తరిగారు. ఇంక ఇక్కడ కనిపించేవన్నీ మంచి మసాలాలు అద్దిన డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మసాలాలు అద్దిన మీట్స్ అనమాట. బీఫ్ని ఒక 4 వెరైటీల మసాలాలు అద్దారు. దాంతోపాటు స్క్విడ్ని కూడా మంచి స్పైసీగా మంచి మసాలాలు అద్ది పెట్టారు. దాంతోపాటు చికెన్ వచ్చి చప్పగా కొంచెం, ష్రింప్ కూడా చప్పగా, దాంతోపాటు స్పైసీగా కూడా చేశారు. దాంతోపాటు ఈ పక్కనకి వచ్చేసరికి ఇవన్నీ వెజిటబుల్స్ అన్నమాట. ఆనియన్స్, మన కార్న్, మష్రూమ్స్, అలా వంకాయలు, ఇవన్నీ క్యారెట్లు, ఇవన్నీ అలా రకరకాల వెరైటీస్ ఆఫ్ వెజిటబుల్స్ కూడా పెట్టారు. దాంతోపాటు ఇప్పుడు అసలైన చోటుకు వచ్చేసాము. పీతలు అంటే ఇక్కడ ఫుల్ ఫేమస్ అనమాట. పీతలు, రొయ్యలు, పీత కాళ్ళు, పెద్ద పీత కాళ్ళు, ఆల్చిప్పలు, ఇవన్నీ కూడా బాగా ఫేమస్. వీళ్ళు ఆ సూప్లో మరిగించి మరీ తింటారనమాట. ఇది ఒక ఫేమస్ అంట.
ఈ నెక్స్ట్ వచ్చేవి చూస్తేనే నాకు దడుచుకుంటున్నాను. ఇక్కడ కనిపించే ఫస్ట్దే పంది బ్లడ్, దాని తర్వాత పక్కది మన బ్లాక్ బీఫ్ ట్రైప్ అంట, లోపల పొట్టలంతా కలిపి, దాంతోపాటు రకరకాల కడుపులో ఉండే పార్ట్స్ అన్నీ కలిపి డిఫరెంట్ వెరైటీల్లో కట్ చేసి పెట్టారు. దాంతోపాటు బ్లాక్ ఫిష్ అంట, ఫంగస్ అంట, ఏమేమి తింటున్నారో కూడా అర్థం కావట్లేదు. ఇటువైపు వచ్చేసరికి రైస్ కేక్స్ అంట. మనం రైస్ అన్నం తినేస్తాం, వాళ్ళ కేకుల్లాగా చేసుకుని తింటున్నారు. దాంతోపాటు స్క్విడ్, ఆక్టోపస్, యామ్ అంట, మళ్ళీ పంది డంప్లింగ్స్, నూడిల్స్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, నా 3 వెరైటీల ఆఫ్ నూడిల్స్ ఇచ్చారు. 3 వెరైటీస్ ఆఫ్ నూడిల్స్తో పాటు వర్మసల్లి కూడా ఇచ్చాడు, మన సేమియా అది. సో మొత్తం 4 వెరైటీలు వచ్చాయి. వాటితో తర్వాత స్పెషల్గా పక్కన సూషి పెట్టాడు. ఇక్కడ సూషి చూసారా, స్వీట్ పొటాటో, వెజిటేబుల్స్, వెజిటేరియన్ వాళ్ళకి వెజిటేరియన్ సూషి, నాన్ వెజిటేరియన్ వాళ్ళకి నాన్ వెజిటేరియన్ సూషి పక్క పక్కన సపరేట్గా చేశారు. అందులో వెరైటీ వెరైటీల సూషీలు కూడా పెట్టారు. ఇక్కడ స్వీట్స్ చూసారా, మంచి 2-3 వెరైటీల ఆఫ్ కేకులు పెట్టారు, కుకీలు పెట్టారు, భలే పెట్టారు. దాంతోపాటు ఫ్రూట్స్ పెట్టారు. మా ఫ్రెండ్స్తో ఉండడం వల్ల నాకు తెలిసింది ఏంటంటే చైనీస్ వాళ్ళు తిన్న తర్వాత పక్కా ఫ్రూట్స్ తింటారని. సో అందుకనే బఫేలో కూడా ఒక 4 వెరైటీల ఫ్రూట్స్ పెట్టారు. అసలు తిన్నోడికి తిన్నంత అన్నట్టు రకరకాల వెరైటీల ఆఫ్ ఫ్రూట్స్ పెట్టారు. దాంతోపాటు సాలెడ్స్ కూడా పెట్టారు, 2-3 వెరైటీల సాలెడ్స్, మీట్ సాలెడ్స్ అంట, నేను ఎప్పుడు చూడలేదు. ఇక్కడ మ్యాగీ కూడా ఉంది, మన రామన్ నూడిల్స్ మొత్తం కట్టలు కట్టలు ఎలా పెట్టారు చూడండి. చిన్నపిల్లలకు కూడా తినడానికి బాగుంటుందని చెప్పి French fries, egg rolls, dumplings, chicken nuggets, fried chicken ఇవన్నీ కూడా పెట్టారనమాట. ఈ నువ్వుల లడ్డూలు కూడా పెట్టారు చూడండి. దాంతోపాటు క్రాఫిష్ కూడా ఉన్నాయి. ఆ పాత వీడియోలో కూడా చెప్పాను, ఆ క్రాఫిష్లు కూడా చాలా ఫేమస్గా తింటారు ఈ సౌత్ సైడ్. ఇక్కడ వెజిటేరియన్ తినేటోళ్ళ కోసం ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నాయి చూడండి. డైరెక్ట్గా ప్లేట్ ప్లేట్లో తీసుకుని వెళ్ళిపోవడమే, లేదంటే మనం పక్క నుంచి ప్లేట్ తెచ్చుకుని ఏం కావాలో వేసుకుని వెళ్ళడమే. మష్రూమ్స్ గిష్రూమ్స్ రకరకాల తిన్నోడికి తిన్నంత.
ఇవన్నిట్లో మనం ఏదైనా తీసుకోవచ్చు, బఫేలో ఇంక్లూడెడ్. అన్ని చూసిన తర్వాత పరిశీలించిన తర్వాత కోట్లు గీట్లు ఎప్పుడు తాగుతూనే ఉంటాము. సో మనం ఎప్పుడు టేస్ట్ చేయలేదు అనమాట. ఈరోజు ఈ టేస్ట్ చేద్దాం. ఏంటంటే అలోవెరా అంట, అలోవెరా దీంట్లో అలోవెరాతో పాటు దానిమ్మ ఉంది. రెండింటిలో టేస్ట్ చేసి ఎలా ఉంటుందో చూద్దాం. మంచి ఉంది గట్టిగా, let's go.
మనం కుక్ చేసుకున్న మీట్ అన్నిటిని ఈ సాసెస్లో నంచుకుని తినొచ్చు. ఎవరికి నచ్చినట్టు స్పైసీ వాళ్ళకి స్పైసీగా, నాన్ స్పైసీ వాళ్ళకి నాన్ స్పైసీగా మనకు నచ్చినట్టు మనం సాసెస్ చేసుకోవచ్చు అనమాట.
ఇవన్నీ రకరకాల సాసులు ఇవన్నీ కలుపుకుని ఈ యొక్క బౌల్ వేసుకుని ఉంటుంది అన్నమాట.
I turned mine down too. Mine was boiling harder than yours.
సూపు మండిపోద్దని చెప్పాడు. వెరీ వెరీ స్పైసీ తీసుకున్నాము. మనం గట్టిగా తింటాం కదా ఎలాగైనా సరే మసాలాలు మసాలాలు అని ట్రై చేస్తున్నా, ఎలా ఉంటుందో చూద్దాము. దాంట్లో మంచి ఇప్పుడు వేసి అన్ని కుక్ చేసాము. పీతలు గీతలు, గుడ్లు, రకరకాల వెరైటీలు మనం ఇందాక చూపించిన అన్ని అక్కడ తీసుకొచ్చాము, అన్ని చేసాము. ఈ టేబుల్ మీద చూపించినాం అన్ని. పక్కన సాస్ కూడా తెచ్చుకున్నాము, యూనియన్ సాస్ నంచుకుని తింటా ఉంటే ఎలా ఉంటుందండి, బాగుంది. వాడు చెప్పినట్టు బాగానే కారంగా ఉంది, మండుతుంది.